దేవుని వాక్యంలో ఉండే ఒక వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు వెళ్దాం. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. Ruth chapter two verse twelve. Ruth గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ఆరో దినము శక్తిగల ప్రార్థనల్లో మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానముకై నీకు స్తోత్రాలు చెల్లించుకుంటాం ప్రభా. ఒకవేళ మా ప్రియులు, మా బంధువులు, మా స్నేహితులు మాకు దూరంగా ఉండొచ్చు, కానీ నీవు మాకు సమీపంగా ఉన్నావు కనుక స్తోత్రాలు ప్రభా. నీ మాటల ద్వారా మమ్మల్ని అందరినీ బలపరచండి, ధైర్యపరచండి, ఆదరించండి. నన్ను సంపూర్ణంగా నీ సిలువ చాటున మరుగుపరిచి నీ నోటి బురగా వాడుకొనుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. రూతు గ్రంథము అనేది ఒక అన్యురాలైన స్త్రీ దేవుని విశ్వసించిన తరువాత దేవుడు ఆమెకిచ్చిన గొప్ప కృప, దేవుడు ఆమెను ఆశీర్వదించిన విధానము, ఆమెను నడిపించిన విధానము రూతు గ్రంథం చాలా స్పష్టంగా మనకు అద్దం పడుతుంది. నేను అన్యులలో నుండి ప్రభువును నమ్ముకున్నానండి, నా స్వజనాన్ని, నా తండ్రి ఇంటిని అందరినీ విడిచిపెట్టి యేసయ్యను నమ్ముకున్నాను. ఇప్పుడు నా జీవితంలో ఒక కష్టం వచ్చింది, ఒక నష్టం వచ్చింది, ఒక ఇరుకొచ్చింది, దేవుడు నాకు సహాయం చేస్తాడా అంటే రూతు గ్రంథమే మరి మనందరికీ ఒక గొప్ప సాక్ష్యార్థంగా ఉంది. నీవు దేవుని పట్టుకుంటే, నీవు దేవుని విస్ విశ్వసిస్తే, నీవు దేవుని మాత్రమే నమ్ముకుంటే, ఆ దేవుని కొరకు నీవు నీ జీవితంలో అనేకమైన త్యాగాలు చేసి బహుశా నీ స్వజనాన్ని నువ్వు విడిచిపెట్టావేమో, నీ సంప్రదాయాలను విడిచిపెట్టావేమో, నీకున్న పరిస్థితులను విడిచిపెట్టి ప్రభువును మాత్రమే చూస్తూ ముందుకు వెళ్తున్నట్లయితే రూతు గ్రంథంలో రూతుకు దేవుడు ఎటువంటి వాగ్దానాన్ని ఇచ్చాడో నీకు కూడా ఈ రాత్రికాల సమయంలో అదే వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నిజానికి రూతు గ్రంథం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే రూతు అనే స్త్రీ ఒక మోయాబీరాలు, ఒక అన్యజనురాలు అని మనం చెప్పాలి. కారణం, లోతు యొక్క అక్రమ సంతానములో నుండి వచ్చిన మోయాబీలలో రూతు కూడా ఒకతే. మోయాబీలు మనం గమనించినట్లయితే కెమోషు అనే దేవతను ఆరాధిస్తూ ఉండేవారు. అలాగే మోయాబీలు మరి ఇన్ఫెంట్ సాక్రిఫైజెస్ చేస్తూ ఉండేవారు. అంటే అర్థం ఏంటంటే వారు బయలు దేవతకు పసిబిడ్డలను బలిగా ఇచ్చేస్తూ ఉండేవారు. నిజానికి దేవుడు ఎప్పుడు నరబలిని కోరుకోలేదు, కానీ వారు అంత భయంకరమైన బలి కార్యక్రమాలు, భయంకరమైన విగ్రహారాధన చేస్తున్న ఆ మోయాబీలలో నుండి ఆశ్చర్యమైన రీతిలో నయోమి యొక్క కుటుంబంలోనికి రూతు అనే ఈ స్త్రీ వచ్చింది.
మనందరికీ తెలుసు, నయోమి యొక్క భర్త, నయోమి యొక్క ఇద్దరు కుమారులు మోయాబు దేశంలో చనిపోయిన తర్వాత రూతు యొక్క ఒక కోడలైన ఓర్పా మాత్రం ముద్దు పెట్టుకొని బిగ్గరగా ఎలుగెత్తి ఏడ్చి అత్తను విడిచిపెట్టి వెళ్ళిపోతే, రూతు మాత్రం నయోమిని గట్టిగా హత్తుకొని, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోట నేను మృతి పొందుతాను, నీవు పాతి పెట్టబడే చోట నేను కూడా పాతి పెట్టబడతానని తన అత్తను హత్తుకొని, తన అత్త యొక్క దేవుని హత్తుకొని బెత్లెహేముకు వచ్చింది. ఇప్పుడు బెత్లెహేముకు వచ్చిన రూతుకు బెత్లెహేములో ఎవరు తెలుసండి? బెత్లెహేములో ఆమెకు ఎంతమంది బంధువులు ఉన్నారు? బెత్లెహేము యొక్క వాతావరణం ఆమెకు ఏం తెలుసు? బెత్లెహేములో ఉండే కల్చరు, అక్కడ ఉండే పద్ధతులు, ఆచారాలు ఏం తెలుసు అని ఆలోచన చేస్తే బెత్లెహేము అనేది రూతుకు ఒక new place. It's a new place. ఆమె కొత్త ప్రజలను కలుసుకోబోతుంది. తన అత్త యొక్క బంధువులు కొంతమంది ఉండొచ్చు, అయితే తన స్వజనాన్ని తనకు ఫెమిలియర్గా ఉన్న పరిస్థితులు విడిచిపెట్టి వచ్చింది. ఒక నూతన ప్రదేశంలోనికి, ఒక నూతన స్థితిగతులలోనికి ఆమె అడుగుపెట్టింది. ఈ రాత్రికాల సమయంలో కూడా ఒకవేళ మీరు అనుండొచ్చు, అసలు ఈ కరోనా వైరస్, ఈ పరిస్థితులు మాకు ఎప్పుడూ తెలియదండి, ఎప్పుడూ ఎరుగని ఒక భయంకరమైన పరిస్థితిని మా కుటుంబంలో మేము ఎదుర్కొంటున్నాము, అసలు దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా మాకు అర్థం కావడం లేదని. నిజమే, కుటుంబంలో ఎవరైనా మెడికల్ సైడ్ ఉంటే, మెడికల్ డాక్టర్స్ ఉంటే ఒక లెవెల్లో మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఏమనంటే, మా ఫ్యామిలీలో పలానా వ్యక్తి డాక్టర్ అండి, వారు మంచిగా మాకు మెడికల్ అడ్వైజెస్ ఇస్తారు, వారు చక్కగా మాకు సహాయం చేస్తారు, సమయానుకూలంగా మాకు ఆలోచన చెప్తారని. కానీ ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు మరి మెడికల్ బ్యాక్గ్రౌండ్, ఒకవేళ నర్సింగ్ కానీ ఒక డాక్టర్ వృత్తిలో కానీ ఉన్నవారు లేనప్పుడు, సడన్గా వచ్చిన ఈ కోవిడ్ పరిస్థితి, సడన్గా కుటుంబీకులందరూ సిక్ అయిపోయిన తర్వాత, ఎస్పెషలీ సెకండ్ వేవ్లో ఎక్కువగా వింటున్నాము, వైరస్ చాలా త్వరగా వ్యాపిస్తుంది కాబట్టి ఇంట్లో ఒకరికి వచ్చినా వెంటనే అందరికీ ఎఫెక్ట్ అయిపోతుంది, అందరూ సిక్ అయిపోతున్నారు. ఫస్ట్ వచ్చిన వ్యక్తికి టెస్ట్ రిజల్ట్ వచ్చేలోపే మిగతా వారందరికీ మరి ఎఫెక్ట్ అయిపోతుంది. సో అందరూ సిక్ అయిపోయిన తర్వాత this is an unknown thing. అసలు ఇలాంటి పరిస్థితులు ఇంతకు ముందు ఎప్పుడూ మేము వినలేదు, ఇంతకు ముందు ఎప్పుడూ మేము అనుభవించలేదు, ఇలాగా అందరికీ ఆరోగ్యపరంగా ఒక ఇబ్బంది వస్తుందని మేము ఎప్పుడు అనుకోలేదు, అసలు ఈ పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా మాకు అర్థం కావడం లేదు అన్న స్థితిలో మీరు ఉన్నట్లయితే, రూతు కూడా ఆనాడు అలాంటి పరిస్థితిలో ఉంది, అలాంటి పరిస్థితిలోనే ఉంది. ఎందుకంటే ఆమె స్వజనాన్ని, ఆమె దేశాన్ని, ఆమె భాషను, ఆమె పరిస్థితులను, ఆమెకు ఏ కండిషన్స్ అయితే ఫెమిలియరో, ఆమెకు ఏ కండిషన్స్ అయితే కంఫర్టబులో వాటన్నిటిని విడిచిపెట్టి బెత్లెహేముకు వచ్చింది, దేవుని ప్రాంతానికి వచ్చింది, దేవుని పట్టణానికి వచ్చింది, దేవుని ప్రజల మధ్య ఉండడానికి వచ్చింది, దేవుని సేవించడానికి, ఆరాధించడానికి ఆమె వచ్చింది. వచ్చిన తర్వాత బోయజ్ అనే వ్యక్తి పొలంలోకి ఆమె పరిగె ఏరుకోవడానికి వెళ్ళినప్పుడు బోయజ్ వచ్చి రూతుతో ఒక మాట చెప్తున్నాడు. అదేంటంటే, పదో వచనం చివరి భాగం, నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియ. దేవుని కంట మాత్రం పడుతున్నాయి. హల్లెలూయా. ఒకసారి చదువుదాం. ఇరవై ఏడవ కీర్తన ఐదో వచనం, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. అంటే ఆపద రాదని కాదు, ఆపద కాలము రావచ్చు, కానీ ఆపద కాలములో తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. He will hide me, he will preserve me, he will protect me. ఇప్పుడు రూతు బోయజ్ యొక్క పొలంలోకి వచ్చింది. బోయజ్ అంటున్నాడు, దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడమ్మా, దేవుని రెక్కల క్రింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చావు అని చెప్పాడు. అంత మాత్రమే కాదు, రూతుకు భరోసా ఇవ్వడం మాత్రమే కాదు, కానీ రూతు యొక్క ప్రొటెక్షన్ కొరకైన మెజర్స్ అన్నీ బోయజ్ తీసుకున్నాడండి. చూడండి, కొంతమంది చేసే పనులు మాటలకు మాత్రం పరిమితమై ఉంటాయి, కానీ చేతల్లో మాత్రం అసలు వాళ్ళు చెప్పిన దానికి చేసేదానికి పొంతన ఉండదు. మీకు సహాయం చేస్తాము అని ఒక మాట భరోసా ఇవ్వచ్చు, బట్ నిజానికి అవసరం వచ్చి వారి దగ్గరికి వెళ్ళేసరికి సారీ మేము చేయలేము, మాకు అవకాశం లేదు అని బహుశా ఒకవేళ నీకు మాట ఇచ్చిన వారు నెరవేర్చకపోవచ్చేమో. అయితే ఏ బోయజు రూతుతో చెప్తున్నాడు, నీకు నువ్వు సురక్షితంగా ఉంటావు, దేవుడు నిన్ను సురక్షితంగా ఆయన రెక్కల కింద భద్రపరుస్తాడు అనే మాట చెప్తూ రూతు గ్రంథము రెండవ అధ్యాయంలో బోయజ్ చెప్తున్న ఒక మాట చూడండి. ఎనిమిదవ వచనం, తొమ్మిదవ వచనం, వారు కోయు చేను కనిపెట్టు కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకూడదని యవ్వనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. ఇక్కడ చాలామంది యవనస్తులు ఉన్నారు, ఇక్కడ చాలామంది పనివారు ఉన్నారు నా పొలంలో, కానీ నీ విషయంలో నేను అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. I have taken all precautions, I have taken all measures for your safety. ఒక గాజు పదార్థం ఏదన్నా, ఒక ఫ్రెజైల్ ఐటమ్ మనం ఏదన్నా ఆర్డర్ చేస్తే ఆ ఫ్రెజైల్ ఐటమ్ యొక్క ప్యాకేజింగే చాలా జాగ్రత్తగా చేసి పంపిస్తారు కదండి. ఈ రోజుల్లో ఆన్లైన్ షాపింగ్ చాలా ఎక్కువైపోయింది. ఎస్పెషలీ కోవిడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎవరు స్టోర్స్కి వెళ్ళడానికి, షాపింగ్ చేయడానికి ఇష్టపడట్లేదు. సేఫ్గా ఇంట్లో కూర్చొని ఆన్లైన్ షాపింగ్, ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవడానికి మనం మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు ఏదైనా ఫ్రెజైల్ ఐటమ్స్ ఆర్డర్ చేస్తే వాటిని చాలా భద్రంగా, కొన్ని కొన్ని ఐటమ్స్ని అయితే వుడెన్ బాక్సెస్లో చాలా జాగ్రత్తగా భద్రపరిచి పంపిస్తున్నారు. మళ్ళీ వాటి మీద కూడా రాస్తున్నారు, ఫ్రెజైల్, హ్యాండిల్ విత్ కేర్ అనే మాటలు రాస్తున్నారు. దేవుడు నిన్ను నన్ను కూడా అంత జాగ్రత్తగా ఆయన భద్రపరిచే దేవుడు. హల్లెలూయా. ఆయన నిన్ను నన్ను కాపాడడానికి, భద్రపరచడానికి అన్ని జాగ్రత్తలు ఆయన తీసుకునే దేవుడు. ఎందుకంటే మొన్నటి దినాన మనం ధ్యానం చేసుకున్నాం కదా, నిన్ను నన్ను ఆయన కంటి పాపలాగా కాపాడుతున్నాడు. అంటే మన విషయంలో ఆయన అంత శ్రద్ధను, అంత బాధ్యతను తీసుకునే దేవుడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. బోయజ్ ఇంకొక మాట కూడా చెప్తున్నాడు రూతు గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, బోయజు భోజన కాలమున నీవిక్కడికి వచ్చి భోజనము చేసి చిరకలో నీ ముక్క ముంచి తినుమని ఆమెతో చెప్పగా చేను కోయి వారి యొద్ద ఆమె కూర్చుండెను. అతడు ఆమెకు పేలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను. బోయజు ఆమెకు ప్రొటెక్షన్ మాత్రమే కాదు, ప్రొవిజన్ కూడా ఇస్తున్నాడండి. హల్లెలూయా. నీవు నేను సేవిస్తున్న దేవుడు క్షామకాలమున మనల్ని పోషించేవాడు కూడా. చాలామంది మాకు చెప్తున్నారు, సిస్టర్ జాబ్ పోయి కొన్ని నెలలైంది, శాలరీ రావట్లేదు, జాబ్ పోతే ఇంకా శాలరీ ఎవరిస్తారండి? కానీ ఈ క్షామకాలంలో దేవుడు ఎలా పోషిస్తున్నాడో కానీ ఆశ్చర్య రీతిలో మమ్మల్ని పోషిస్తున్నాడు. నిజమే, నీవు నేను నమ్ముకున్న దేవుడు మనల్ని ఎన్నడూ పస్తులుంచే దేవుడు కాదు. ఆకాశ పక్షులను పోషిస్తున్న దేవుడు నిన్ను నన్ను కూడా పోషించేవాడు. సో దేవుని మాటకు లోబడి ఆయన మీద నమ్మికతో ఆయనకు దగ్గరగా మనం ఎప్పుడు అడుగులు వేస్తూ వస్తామో, ఆయనను ఆశ్రయించడానికి ఎప్పుడు ఆయనను సమీపిస్తామో, అప్పుడు ఖచ్చితంగా మనకు రెండు విషయాలు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఒకటి గాడ్స్ ప్రొటెక్షన్, రెండవది గాడ్స్ ప్రొవిజన్. దేవుని కాపుదల, దేవుని భద్రత. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క ప్రొవిజన్. దేవుడు మన అవసరతలన్నీ కూడా తీరుస్తూ ఆయన మనల్ని నడిపించేవాడు. ఈ రాత్రికాల సమయంలో రూతుకు తోడుగా ఉండి రూతును సురక్షితముగా ఉంచి రూతుకు ఏ హాని రానియకుండా రూతు యొక్క అవసరతలన్నీ తీర్చి అద్భుతమైన రీతిలో రూతు పక్షంగా నిలబడిన బోయజు వలె దేవుడు నీ పక్షంగా నా పక్షంగా నిశ్చయముగా నిలబడి తన పర్ణశాలలో నిన్ను నన్ను కూడా దాచి ఆయన తన కృపలో మనల్ని బలపరిచి మనకు ప్రతిఫలం ఇచ్చి సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మీరు మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు ప్రభా. ఏమీ తెలియని ఒక కొత్త ప్రదేశానికి రూతు విశ్వాసంతో అడుగులు వేసి వచ్చింది. రూతు చెయ్యైతే నువ్వు విడిచిపెట్టలేదయ్యా. ఆ ఊహించిన దానికంటే గొప్ప ప్రతిఫలం ఇచ్చావు ప్రభా నువ్వు. ఈ రాత్రికాల సమయంలో కూడా కోవిడ్ నైన్టీన్తో బాధపడుతూ క్లిష్ట పరిస్థితుల్లో ఎంతమంది ఉండి యేసయ్యను మేము నమ్ముకున్నాం, ఈ పరిస్థితుల్లో మాకు సహాయము దొరుకుతుందా అని ఆలోచనలో భయంలో ఉన్నారో ప్రభా, వారిని నీవే ధైర్యపరచండి, బలపరచండి, స్వస్థపరచండి. ఆపత్కాలమున తన పర్ణశాలలో నన్ను దాచునని దావీదు భక్తుడు సెలవిచ్చినట్లుగా నీ వాగ్దానము నీ ప్రజల పక్షముగా నెరవేర్చి మరణ భయములో ఉన్నవారిని, ఆందోళనలో ఉన్నవారిని నీవే నాయన నీ కృప చొప్పున లేవనెత్తి ఆదరించి, రోగశయ్య మీద యెహోవా నన్ను ఆదరించిన నీ వాక్యంలో ఉన్నట్లుగా ప్రభా నీవే ఆదరించి స్వస్థపరిచి లేవనెత్తుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.